ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఐదేళ్లలో రిటైర్ కానున్న ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు యాభై వేల మంది. వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్స్ రూపంలో రాష్ట్ర ఖజానాపై పడే భారం దాదాపు నలభై వేల కోట్లు. పోయిన ఏడాది ఏప్రిల్ నుంచి పదవీ విరమణ పొందిన వారు ఎనిమిది వేల మంది. ప్రతి నెలంగా వారికి అదనంగా చెల్లించాల్సింది ఆరు వందల కోట్లు. సర్కార్పై రిటైర్మెంట్ల భారం. ఇక్కడ చూసినట్లయితే సర్కారు నిజంగా చాలా కష్టాల ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే విచ్చలవిడిగా పోయిన ప్రభుత్వం పథకాలు పెట్టేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది. మరి ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం దాన్ని చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. అయినప్పటికీ మళ్ళీ కొన్ని ఉచిత పథకాలు దీనికి ఆమోదం తెలపడం అది నిజంగా బాధాకరం. ఏ ప్రభుత్వం అయినా కానీ ఆర్థికంగా వెనకబడడానికి, ఆర్థికంగా నష్టపోవడానికి కారణం ఉచిత పథకాలు. మరి కాబట్టి ఉచిత పథకాలను ఎప్పుడైతే తగ్గిస్తారో ఇప్పుడు రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు బాగుంటుంది. ఇక్కడ చూసినట్టయితే రిటైర్మెంట్ ఏజ్ని అరవై ఒకటికి పెంచి మూడేళ్ల భారం తప్పించుకున్న గత బీఆర్ఎస్ సర్కార్. అప్పుడు యాభై ఎనిమిది సంవత్సరాల వరకే ఉండేది వర్కింగ్, దాని తర్వాత రిటైర్మెంట్ ఉండేది. అయితే ఈ పెన్షనర్స్కి ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ ఇవన్నీ దాదాపు లెక్కేసే ఓ పదిహేను వేల కోట్లు ఇవ్వాల్సి వచ్చింది. ఆ టైంలో వాళ్ళు దప్పించుకోవడం కోసం మరొక మూడు సంవత్సరాలు ఏజ్ని పెంచడం జరిగింది. తద్వారా ఏమైందంటే ఇప్పుడు అదంతా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంపై పడింది. సో ప్రజెంట్ వాళ్ళు ఏం చేయాలనేది కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే మళ్ళీ రిటైర్మెంట్ ఏజ్ పెంచితే నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత వస్తుంది. మరి పోనీ ఇద్దామా అంటే చాలా అమౌంట్ ఉన్నది. ఇప్పుడు దాదాపు ఒక యాభై వేల మంది ఎంప్లాయీస్ మొత్తం ఈ నాలుగు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అయిపోయేలోపు ఒక యాభై వేల మంది ఎంప్లాయీస్ రిటైర్మెంట్ అవుతారు. వారందరికీ బెనిఫిట్స్ ఇవ్వాలి, పెన్షన్ ఇవ్వాలి, మళ్ళీ కొత్తగా ఎంప్లాయీ ఎంప్లాయ్మెంట్ కల్పించాలి. ఇదంతా రాష్ట్రంపై ఆర్థిక భారం పడే అవకాశం ఉంది కాబట్టి కొంచెం ఆలోచిస్తూ ఉంది. కాబట్టి ఉచిత పథకాలను తగ్గించుకుంటే చాలా మంచిదని చెప్పేసి అందరూ చెప్తున్నారు. సో కాంగ్రెస్ సర్కార్ కూడా రిటైర్మెంట్ ఏజ్ని అరవై మూడుకు అరవై మూడు ఏళ్ళకి పెంచి పెంచుతుందనే ప్రచారం అయితే జరిగింది. కానీ అలాంటి ప్రతిపాదన ఏదీ లేదని చెప్పేసి కొట్టిపారేసింది ఆర్థిక శాఖ. అలా చేస్తే జాబ్ క్యాలెండర్ ప్రమోషన్పై ప్రభావం పడుతుందని భావిస్తున్నటువంటి ప్రభుత్వం. సో ఇది మనకు ఈరోజైతే వార్త ఈ విధంగా ఉంది. మొదటిసారిగా ఛానల్స్ వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.